శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. మృక్యద గణనాథునకు మృక్యద వైకుంఠపతికి మోక్షప్రదుకున్ మృక్యద కైలాసపతికి మృక్యద విశ్వావసునకు మోదముతోడన్. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరము కుంభరాశి వారి యొక్క ఫలితాలను తెలుసుకుందాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలు కుంభరాశిగా చెప్పబడుతుంది. ఆదాయము 8, వ్యయము 14, రాజపూజ్యత 7, అవమానము 5. ఈ రాశి వారికి శని 2, 1 స్థానాలలో తామ్ర లోహమూర్తులుగాను, గురువు 5వ ఇంట లోహమూర్తిగాను, రాహుకేతువులు 1, 7 స్థానాలలో సువర్ణమూర్తులుగాను సంచరిస్తారు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ఏల్నాటి శని ప్రభావము అధికం. శని యొక్క రాశి కాబట్టి ధర్మకార్యాలు చేయడం, పుణ్యక్షేత్ర సందర్శనము చేయడం, చేసేటువంటి వృత్తి వ్యాపారాదులలో ప్రాముఖ్యత, రావలసినటువంటి బాకీలు వసూలు అగుట, స్పెక్యులేషన్ లాభము, అప్రయత్నంగా ధనలాభాలు చేకూరుతాయి. ఆటలలో, పాటలలో, వివిధ పోటీలలో విజయాన్ని పొందుతారు. గురుబలం వలన సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. ఎటువంటి నూతన వ్యాపారము తలపెట్టినా విజయవంతమవుతుంది. తగాదాలు వ్యవహారాలలో వీరిదే పైచేయిగా ఉంటుంది. వెండి, బంగారము మొదలైనటువంటి విలువైనటువంటి వస్తువులు లాభంగా ఉంటుంది. భూలాభము, గృహాది స్థిరాస్తులు సంపాదించడము, నూతన కాంట్రాక్టులతో లాభాలు పొందడము, కుటుంబ భారము హెచ్చుగా ఉండడము కనిపిస్తుంది. మానసిక ఆవేదన కలుగుతూ ఉంటుంది. నరాల బలహీనత సూచిస్తుంది. తగినటువంటి ఔషధ సేవ చేసుకోవడం మంచిది. శత్రువులు, చోరభయము ఇటువంటివి లేకుండా చూసుకోవాలి. రావలసినటువంటి సొమ్ముకు ఆటంకం కలిగించినా చివరికి అది భర్తీ అవుతుంది. కాబట్టి చింతించాల్సిన అవసరం లేదు. రాహుకేతువుల వలన శారీరక బాధలు అనేటువంటివి ఉంటాయి. గృహ మార్పులు, స్థాన మార్పులు తప్పవు. నూతన కృషి ప్రయత్న లాభం చేకూరుతుంది. చేతి వృత్తులచే జీవించేటువంటి వారికి ఎందులోనూ నష్టం రాదు. కానీ మీ యొక్క అహంభావం అనేటువంటిది ఒకరికన్నా ఎక్కువ అనేటువంటి గర్వమే మధ్య మధ్యలో మీ యొక్క పతనానికి కారణమవుతుంది. కాబట్టి జాగ్రత్త వహించేది. మీ విద్యాధిక్యత, సూక్ష్మగ్రాహితనము, సున్నితమైనటువంటి మనస్సు ఒకటం వలన అవి రాణించనటువంటి కారణంగా లోలోపల బాధ ఎక్కువగా పడుతూ ఉంటారు. దైవారాధనే మీకు శరణ్యం.
భార్యాభర్తలు వాదనలు చేసుకోకుండా ఉండడం మంచిది. సాంఘికంగా మీరు చేసేటువంటి పథకములకు ఊహించనటువంటి సంఘటనలు సిద్ధిస్తాయి. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు గురు ప్రభావం వలన యోగదాయకంగా ఉంటుంది. రాహువు వలన గృహంలో మార్పులు, స్థానచలనము, కోర్టు కేసులందు కొంత ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి జాతకరీత్యా ప్రస్తుతము జరుగుతున్నటువంటి దశ అంతర్దశలను కూడా పరిశీలింపజేసుకొని నవగ్రహ జపము, ధాన్యదానము, రుద్రాభిషేకము, సుందరకాండ పారాయణ చేయించుకోవడం శుభదాయకం. ప్రత్యేకంగా వీరు ప్రతినిత్యము హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం మంచిది. ఆంజనేయ స్వామికి ఆకుపూజ జరిపించడం శుభదాయకం. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.